శ్రీమాత్రే నమః. ఈరోజు ఒక మంచి టాపిక్ అండి. ఏంటంటే నాకు బాగా నచ్చిందనమాట. సుప్రీంకోర్టు రీసెంట్‌గా ఒక జడ్జిమెంట్ రిలీజ్ చేసింది. ఆడపిల్లలందరికీ కూడా ఒక చెంపపెట్టు అనే టైప్‌లో ఒక జడ్జిమెంట్ ఇచ్చిందండి. ఏమంటే వాళ్ళ తల్లిదండ్రులు చెప్పిన మాట కనుక వాళ్ళు వినకపోతే వాళ్ళ ఆస్తిలో కానీ వాళ్ళకి సంబంధించిన విషయాల్లో ఏ విధమైనటువంటి జడ్జిమెంట్ రిలీజ్ చేసిందని నేను విన్నాను. ఇది ఎంతవరకు నాకు అయితే నేను విన్నదనమాట ఇదంతా. అదైతే నేను 100% యాక్సెప్ట్ చేస్తానండి. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న రోజుల్లో ఆడపిల్లలు 14 సంవత్సరాలు, ఒక 10th, 9th, 10th, 8th చెప్పలేకపోతున్నాం అనుకోండి. 9th, 10th వచ్చేసరికి ఎవరి లైఫ్స్ వాళ్ళు చూసేసుకుంటున్నారు. ఏంటంటే ఎవడో ఒకడిని ప్రేమించడం, వాడితో వెళ్ళిపోవటం, కాదు కూడదంటే సూసైడ్స్ వరకు వెళ్ళిపోయి, ఈ అమ్మ నాకు ఎన్ని సంవత్సరాలు పెంచిన అమ్మ నాన్నల్ని ఒక పక్కన వదిలేసి వెళ్ళిపోతున్నారు. ఇది అసలు కరెక్ట్ కాదని నాకు ఫస్ట్ నుంచి అనిపించింది. దీని మీద మాట్లాడితే ఎవరెవరు ఎలా రియాక్ట్ అవుతారని కాక ఇప్పుడు మాట్లాడాల్సిన అవసరం వచ్చింది. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ చాలా కరెక్ట్గా ఇచ్చిందండి. ఎందుకంటే ఇప్పుడు ఒకటి ఆలోచించండి, మన వయసులో మా ఏజ్ ఉన్న వాళ్ళందరూ కూడా 14, 15 సంవత్సరాలు తల్లిదండ్రులు అప్పుడు మనకు జీవితం అంటేనే ఏంటో తెలియదు, చదువుకోవడం ఆడుకోవడం తప్ప ఏం తెలియదు. ఇప్పుడు ఆడకి అలా లేదండి. ఎందుకంటే ఫోన్లో కొంత చెడగొట్టాయి, చుట్టుపక్కల ఫ్రెండ్స్ కొంత చెడగొట్టాడు. ఎవడో ఒకడు మంచిగా మాట్లాడు, ఇంట్లో తల్లిదండ్రులు ఉన్నారనుకోండి, వాళ్ళని పిల్లలు ఏదో ఒకటి అడుగుతారు. వాళ్ళ ఆర్థిక పరిస్థితిని బట్టో లేదంటే వాళ్ళకున్న వెసులుబాటుని బట్టి వాళ్ళకి కొని ఇవ్వలేకపోతారు. అది పట్టుకొని నువ్వు నాకు ఇది చేయలేదు, నువ్వు నాకు అది చేయలేదు అని తల్లిదండ్రులు తిట్టేసి ఈ ఏడుస్తూ ఉన్నప్పుడు ఎవడో కోనికిస్త గొట్టంగాడు వచ్చి ఏంటి ఎందుకు ఏడుస్తున్నావు అని అన్నారనుకో, ఆడ మా మమ్మీ ఇలా చెప్పింది, మా డాడీ ఇలా చెప్పారని చెప్పాడు. ఆడు కొంచెం ప్యాంపరింగ్ చేస్తాడు. ప్యాంపరింగ్ చేసేసరికి అదే రియల్ లవ్ ఏమో, అదే రియల్ ఇదేమో అని చెప్పేసి వాడికి అట్రాక్ట్ అయిపోయి వాడితో సర్వస్వం ఇచ్చేస్తారు ఆడికి. ఇంకా ఇది అదని ఏమీ లేదు. ఇంట్లో దొంగతనం చేసి పట్టుకెళ్ళిపోయి ఇచ్చేసినవి ఉన్నాయి, కొన్ని చెప్పకూడని విషయాలు కూడా ఇచ్చేసినవి కూడా ఉంటాయి. అయిపోద్ది. అయిపోయిన తర్వాత కొన్నాళ్ళు బాగానే సాగుతుంది. వాడేం చేస్తాడు, వీడు దీని దగ్గర ఏముంది, ఎంత ఆస్తుంది అంటే దీన్ని ఇలా చేయటం వల్ల మనకి ఎంత వస్తుందని చెప్పి వాడు టాలీ చేసుకుంటాడు. అది తెలివి తక్కువ ఏం కాదండి. ఆడవాళ్ళు మోసపోవాలి కానీ మగవాడు ఎప్పుడూ మోసపోడు. మగవాడు కరెక్ట్గానే ఉంటాడు. ఆడవాళ్లే ఏంటంటే చిన్న ప్రేమను చూపించేసరికి, చిన్న ప్యాంపరింగ్ చూపించేసరికి ఎక్కువ వాళ్ళు ఏదో ఉందేమో అనుకుంటాం. ఎప్పుడు కూడా ఈ అమ్మాయిలు అలాగే చేస్తున్నారు. వెళ్ళిపోతారు. ఆడిది వెళ్ళిపోయి ఒక 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు ఒక పిల్లనో పిల్లోనో కనేసి అప్పుడు ఆ రియల్ లైఫ్ బయటపడుతుంది. ఎందుకంటే అప్పుడు దాకా ముసుగేసుకుని ఉంటాడు. అప్పుడు నెమ్మదిగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు వాడి దగ్గరికి వెళ్ళి, ఇప్పుడు ఏదైనా అంతే కదండి, మన ఇంట్లో మన తల్లిదండ్రుల దగ్గర ఉంటేనే మన తల్లిదండ్రులు ఎలాంటి వాళ్ళని మనకు తెలుస్తుంది. వెళ్ళి కాసేపు కాలేజీలో కూర్చొనో, స్కూల్లో కూర్చొనో, పార్క్లో కూర్చొని వచ్చేస్తే బయటోడు ఎలాంటి వాడో మనకు తెలీదు.
అలాగే వీళ్ళేం చేస్తారు, బయట ఇంట్లో ఉన్నంతసేపు ఆడేదో పెద్ద దేవుడు దేవత అనుకుని వెళ్ళిపోతారు. అక్కడ నుంచి ఆడి దగ్గరికి పర్మనెంట్గా వెళ్ళిన తర్వాత అప్పుడు తెలుస్తుంది అనమాట వాడి నిజ స్వరూపం ఏంటని. తంతాడు, తిడతాడు, తాగుతాడు, ఆడి ఇష్టం. అంటే ఆడి ఒరిజినాలిటీ చూపిస్తాడు అనమాట. అప్పటి వరకు దీని దగ్గర నటిస్తాడు, అప్పుడు ఒరిజినాలిటీ చూపిస్తాడు. అప్పుడు అర్థమవుతుంది, అయ్యో నేను జీవితంలో మోసపోయాను. నువ్వు మోసపోలేదు, వాడు మోసం చేయలేదు, నువ్వే కావాలని వెళ్ళావన్నమాట. ఇప్పుడు ఏమవుతుంది, పాపం ఈ ఒక బిడ్డనో ఇద్దరు బిడ్డనో పాపనో పాపాయినో ఎత్తుకుని అమ్మగారింటికి వస్తారు. వచ్చేటప్పటికి మరి అమ్మ నాన్నలకి కొంచెం ఎమోషనల్ సెంటిమెంట్స్ ఉంటాయి కదండి. దానివల్ల అయ్యో నా కూతురు జీవితం ఎలాగైపోయింది, నా కూతురు జీవితం అలాగైపోయింది తీసుకొచ్చి కూర్చోపెడతారు. కూర్చోపెట్టి పాపం దానికి ఏం కావాలి, ఇప్పుడు ఎంత భారం అండి. అప్పుడు ముందే తల్లిదండ్రులు చెప్పిన మాట వినుంటే బాధ ఉండదు కదా. అప్పుడు ఎంత భారం, ఈ బిడ్డను చూడాలి, ఈ కన్న బిడ్డతో పాటు పుట్టిన బిడ్డను చూడాలి, ఆడు వస్తాడో రాడో తర్వాత విషయం, సొసైటీ అందరికీ సమాధానం చెప్పుకోవాలి. ఇవన్నీ కరెక్టేనంటారా? అందుకనే సుప్రీంకోర్టు ఏం చేసిందంటే, తల్లిదండ్రుల మాట వినకపోతే వాళ్ళకి కావాల్సిన ఎన్విరాన్మెంట్స్, వాళ్ళకి కావాల్సిన ఫెసిలిటీస్ ఏమి మీరు చూడాల్సిన అవసరం లేదు అని ఖచ్చితంగా తేల్చి చెప్పింది. ఇది మాత్రం 100% కరెక్ట్ అండి. అవునండి, మాట వినలేని వాళ్ళకి ఎవరు మాత్రం ఏం చూడాల్సిన అవసరం ఏముంది, తల్లిదండ్రులు కూడా అవసరం లేదు, ఖచ్చితంగా అవసరం లేదు. కాబట్టి ఇది ఆడవాళ్ళకే కాదండి, మగవాళ్ళు కూడా వర్తించాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మగవాళ్ళలో కూడా అలాగే ఉన్నారు. ఇంట్లో అమ్మ బాబు ఒకలా ఉంటారు, ఇటు బయటకు వెళ్ళి నానా రభస చేసుకొని సాయంకాలానికి ఏమీ తెలియని పతివ్రతలాగా ఇంటికి వచ్చేస్తాడు. బయట చేయాల్సినవి అన్నీ చేసేస్తాడు. ఈ లోపల ఆడి మీద కేసు పెట్టినా ఏది పెట్టినా ఇంకోటి తెలిసినా అప్పుడు కానీ తెలియదు ఆడి గురించి. కాబట్టి నేనేం చెప్పదలుచుకున్నానంటే, ఇది చాలా నేను దీన్ని ఆహ్వానిస్తున్నానండి. దీన్ని నేను యాక్సెప్ట్ చేస్తాను ఈ తీర్పుని. సుప్రీంకోర్టుకి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. చాలా మంచి డెసిషన్ తీసుకుంది. ఆడపిల్లల్ని వాళ్ళ యొక్క అవసరాలు ఎన్నో ఉంటాయి, అవన్నీ బయటోడు ఎవడో తీర్చడు, ఇంట్లో తల్లిదండ్రులు మాత్రమే తీర్చగలుగుతారు. ఆఖరిని అంతా అయిపోయాక అమ్మ ఇది అయిపోయింది, అమ్మ అది అయిపోయింది అంటే ఎవరు చూడాలని చూడాల్సిన అవసరం ఏముంది, ముందు అమ్మ నాన్న చెప్పినట్టు బాధలన్నీ ఉండవు కదా. కాబట్టి నేనేమంటానంటే, ఇప్పటికైనా సరే ఆడపిల్లలు మేలుకొని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడుతున్నారు, చదువుల కోసమో దేనికోసమో తప్పులేదు, నిలబడండి, నిలబడమని చెప్తాం. కానీ ఎవడో ఏదో చేశాడని చెప్పి ఇక్కడ అమ్మ బాబుని వదిలేసి ఆడితో వెళ్ళిపోయి వాడితో తిరిగేసి వచ్చేసి ఆఖరిని అమ్మ బాబు దైవం అంటే ఎలా కుదురుతుందండి? అదైతే 100% కరెక్ట్ కాదు. అమ్మాయిలు చదువుకోవాలంటే చదువుకోవటం వరకే వాళ్ళ బాధ్యత, తల్లిదండ్రులు పోషించడం కూడా వాళ్ళదే బాధ్యత. ఎందుకంటే నౌఎడేస్ అమ్మాయిలు అబ్బాయిలు అందరూ సమానమే. ఆస్తిలో సమాన హక్కులకు వచ్చినప్పుడు మిగిలిన విషయాలకి ఎందుకు రారండి? కాబట్టి నేను దీన్ని స్వాగతిస్తానండి. ఈ జడ్జ్మెంట్ని నేను ఖచ్చితంగా స్వాగతిస్తాను. మీలో ఎంతమందికి ఈ జడ్జ్మెంట్ నచ్చిందనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో రాయండి. Thank you, thank you so much all my subscribers.